ఇది చూద్దాం ఇంకోటి ఈనాడులో. వలసలసల అక్రమంగా దేశంలోకి ప్రవేశించిన వారిపై america ఉక్కుపాదం. మీరు ఉక్కుపాదం మోపారు trump గారు, బాగానే ఉంది, కానీ ఈ పద్ధతి కరెక్ట్ కాదు. ఈ పద్ధతి మాత్రం చాలా తప్పు. వాళ్ళు ఏం నేరస్తులు కాదు, ఖైదీలు కాదు, వలస వచ్చారు మీ దేశానికి. వాళ్ళని ఇలా గొలుసులు కట్టి తీసుకెళ్ళటం నిజంగా దారుణమైన విషయం ఇది. మన ఇండియన్స్కి ఈ పరిస్థితి రాకూడదని కోరుకుంటున్నాను. దయచేసి ఇలా మన ఎవరైనా ఇండియన్స్ ఉంటే అక్కడి నుంచి వచ్చేసేయండి దయచేసి. వాడు మీకు చైన్ లేసి పంపించే వరకు ఉండొద్దు. ఆడు అసలే చండశాసనుడు వాడు, trump గాడు, వాడితో వద్దు, మనం వచ్చేసేయండి. సైనిక విమానంలో తిప్పంపుతున్న అగ్రరాజ్యం, ఇరుగు పొరుగు దేశాల ఆక్రోశం, అడ్డుకోవడానికి బ్రెజిల్, మెక్సికో, కొలంబియా ప్రయత్నాలు, ఆంక్షల కొరడాతో దారి తెచ్చుకున్న trump, గురుద్వారాల్లో తనిఖీలపై సిక్కుల మండిపాటు, బయట పార్ట్ టైం ఉద్యోగాలు చేయడానికి జంకుతున్న విద్యార్థులు. america అధ్యక్షుడు donald trump అన్నంత పని చేస్తున్నారు. అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతున్నారు. సరైన పత్రాలు లేకుండా దేశంలోకి దొడ్డిదారిన ప్రవేశించి నివాసం ఉంటున్న వారిపై పెద్ద ఎత్తున స్వదేశాలు తిప్పంపుతున్నారు. ఇందుకోసం సైనిక విమానాలు ఉపయోగిస్తున్నారు. ఈ విమానాల్ని తమ భూభాగంలో అనుమతించలేదని బెదిరిస్తున్న దేశాలపై ఆంక్షల కొరడా గులిపించి దారి తెచ్చుకుంటున్నారు. దీంతో మధ్య దక్షిణ america దేశాలు ఉక్కిరిబిక్కిరి అవుతున్నాయి. సరిహద్దులో ఉన్న మెక్సికోతో పాటు Brazil, Colombia, Guatemala, Honduras, El Salvador వంటి దేశాలు america చర్యలపై ఆక్రోశంగా ఉన్నాయి. తమ దేశ వాసుల్ని గొలుసులతో బంధించి అమానవీయంగా సైనిక విమానాలు తరలిస్తున్నారంటూ మండిపడుతున్నారు. ఇప్పటికే పలు సమస్యలతో సతమతమవుతున్న ఈ దేశాలు ఇలా వెనక్కి వచ్చిన వారికి సౌకర్యాలు కల్పించలేక తలలు పట్టుకుంటున్నాయి. ఈ పరిస్థితి మన వాళ్ళు తెచ్చుకోవద్దు దయచేసి. జల్లెడ పడుతున్నారంట చూడండి. అక్రమ వలసదారులను గుర్తించే పనిలో trump యంత్రాంగం పెద్ద ఎత్తున నిమగ్నమైంది. ఇందుకోసం ప్రత్యేక బృందాలు పనిచేస్తున్నాయి. వలస సేవలు, హోమ్ల్యాండ్ భద్రత, F B I, drug enforcement, bureau of alcohol, పొగాకు, ఆయుధాలు, పేలుడు పదార్థాల అధికారులు ఈ గాలింపు చర్యల్లో పాల్గొంటున్నారు. అక్రమ వలసదారులు పనిచేసే చోట నిఘా వేసి మరీ పట్టుకుంటున్నారు. వారిని ప్రత్యేక విమానాలు తిప్పంపుతున్నారు. ఇందుకోసం సి సెవెంటీన్ సైనిక కార్గో విమానాలు వినియోగిస్తున్నారు. trump బాధ్యతలు చేపట్టిన వెంటనే దేశ దక్షిణ సరిహద్దు ప్రాంతంలో జాతీయ అత్యవసర పరిస్థితి ప్రకటించారు. అక్రమ వలసదారులు అడ్డుకట్ట వేయడానికి శాండియాగో, ఎలాపాసోల్లో పదిహేను వందల మంది సైనికులు మోహరించిందంట. గురుద్వారాలో కూడా తనిఖీలు చేస్తున్నారు. అక్రమ వలసదారులను గుర్తించే క్రమంలో america అధికారులు గురుద్వారాలో తనిఖీలు చేస్తున్నారు. న్యూయార్క్, న్యూజెర్సీ ప్రార్థనా మందిరాలు తనిఖీలు చేయడంపై కొన్ని సిక్కు సంస్థలు మండిపడ్డాయి. వేర్పాటువాదులు అధికారిక పత్రాలు లేని వలసదారులను గురుద్వారాలను ఉపయోగించుకోవటం america మీడియాలో కథనాలు వెలువెత్తున్నాయి.
విద్యార్థుల్లో భయం. మనవాళ్ళు చాలామంది వివిధ దేశాలకు చెందిన లక్షల మంది విద్యార్థులు ఎఫ్ వన్ వీసాలపై americaకు వచ్చి చదువుల ఖర్చుల కోసం కళాశాల బయట పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ప్రభుత్వ యంత్రాంగం తీసుకుంటున్న తాజా చర్యలతో ఈ విద్యార్థులు హడలిపోతున్నారు. తమను ఎక్కడ లక్ష్యంగా చేసుకుంటుందని ఆందోళన చెందుతున్నారు. ఇది గనక జరిగితే ఇబ్బందే కొంచెం మనోళ్ళు, ఎందుకంటే చదువుకోవడానికి వెళ్ళారు, ఇక్కడి నుంచి మనం పంపించలేం అక్కడికి, కాబట్టి ఏదో ఒక పార్ట్ టైం జాబ్ చేసుకొని బతుకుతుంటారు మనోళ్ళు చాలామంది. ఈ ట్రంప్ గారి నిర్ణయాల వల్ల వాళ్ళందరికీ ఇబ్బందే ఎదురయ్యే పరిస్థితి ఉంటుంది ఖచ్చితంగా.